హలో అండి, ఈరోజు మీకు ఒక మంచి ఐడియా చెప్పాలనుకున్నా అండి. ఏంటంటే ఇది పట్టు చీర, పట్టు చీర దగ్గర కొంగు, పట్టు చీరకు కొంగు దగ్గర నుంచి పైట వేసుకున్నప్పుడు అది జాకెట్టుకు వర్క్ జాకెట్టుకు ఉండే పూసలతో చూడండి ఎట్లా చినిగిపోయిందో. వర్క్ జాకెట్ వేసుకున్నప్పుడు ఉక్సుల దగ్గర ఉండేది చీరకు తగులుకొని ఇట్లా పూసల ద్వారా ఇట్లా పోయిందండి. ఇది చూడండి ఎట్లా పోయింది. ఇది కొంగు, కొంగు నుంచి ఇట్లా వేసుకున్నప్పుడు, కొంగు నుంచి వేసుకున్నప్పుడు ఇట్లా ఫ్రంట్ సైడ్లో పై భాగంలో చూడండి ఎట్లా పోయింది పూసలు తగులుకొని. ఇట్లా పోతా అంటే ఇంక అట్లే చినిగిపోతుందండి ఇది. అందుకోసం ఎట్లా ఇది కొత్త చీరనే అనేసి చూస్తే work blouse తగులుకొని ఇది పోయింది. దీన్ని ఏం చేయాలనేసి నేను మంచి ఐడియా వేసుకున్నాను అండి. ఇదంతా పోయిన దానికి ఫస్ట్ ఏదన్నా ఇటు గుడ్డ వేసి లైనింగ్ క్లాత్ మరి కుట్టేసి కొద్దిగా మళ్ళీ చీర అంతా ఇది వేయాలనుకున్నా అండి, బార్డర్. చీర అంతా ఈ బార్డర్ వేయాలనుకున్నా. చూడండి చూపిస్తాను. ఇది చినిగింది కదా, ఈ చినిగిన ప్లేస్ మైన అంత వెడల్పు బార్డర్ తీసుకొచ్చినండి. చూడు ఇట్లా కుట్టేసేయాలి. ఇట్లా కుట్టేసినామంటే చీర అంతా మంచిగా ఉంటుంది చూడండి. చీర అంతా ఇట్లా కుట్టాలనుకున్నా అండి, మీకు చూపిస్తాను నేను. చీర కుట్టేసి ఎంత అందంగా ఉంటుంది చూడండి. బ్లౌజ్ అంతా తగులుకొని ఎంత నాశనం అయిపోయింది చీర, కొత్త చీర. చాలా బాధగా ఉందండి ఇది. కొంగు దగ్గరే, మళ్ళీ ఎక్కడ కాదు కొంగు. అందుకనేసి దీనికి ఉండేటువంటి ముందు ఉండే కుచ్చులు కూడా తీసేసిన అండి. కొత్తగా కనిపించాలంటే ఇదో ఇవి కూడా తీసుకొచ్చిన కొత్త కుచ్చులు వేసేసి దీనికి మొత్తం ఇది బార్డర్ వేసి మీకు చూపిస్తా అండి. కొత్త చీరగా తయారు చేసి చూడండి ఎంత బాగుంటుందో. ఎవరైనా సరే ఇట్లా చినిగిన వాటికి కొత్త బార్డర్లు వేసుకోవచ్చండి, చీరలు పడేయకుండా. మంచి కాస్ట్లీ చీర ఇది.
ఈ చీరకు బాగా ఇట్లా జుమ్కీలు చూడండి, జుమ్కీ నెక్లెస్లు ఇవన్నీ ఉన్నాయని ఈ చీర తీసుకున్నా అండి. చీరకు ఇట్లా ఉన్నాయని తీసుకున్నాను. చూడండి జుమ్కీలు అంత అందంగా ఉన్నాయి. జుమ్కీ చీరకంతా జుమ్కీలు ఉన్నాయి. మళ్ళీ ఇది నెక్లెస్ మాదిరి బార్డర్ వచ్చింది. నెక్లెస్ నెక్లెస్ మాదిరి బార్డర్ నెమళ్ళు వచ్చినాయి. అందుకోసం ఇంకా నేను దీన్ని కొత్తగా మోడల్ తయారు ఫస్ట్ చూడండి జిగ్జాగ్ ఎట్లా చేయాలో చూడండి. కింద క్లాత్ వేసి కింద క్లాత్ వేసేసి జిగ్జాగ్ చేసిన అండి. దీన్ని కింద క్లాత్ వేసేసి దీన్ని రఫ్ చేసేసాను. ముందు రఫ్ రఫ్ చేసేసి ఇప్పుడు మళ్ళీ ఇంకో చోట కూడా చినిగిన దానికి వేస్తా అన్నాను. చూ రఫ్ చేసినాను చూడండి. లైనింగ్ క్లాత్ వేసేసి దీనికి ఒక క్లాత్ వేసేసి కుట్టేసినాను చినిగిన చోట. దీనికి కూడా చినిగిపోయింది చూడండి. work blouse తగులుకొని మొత్తం చక్కగా కత్తెరతో కత్తిరించినట్టు పోయింది. అందుకోసం దీనికి కూడా కొంచెం ఏదో క్లాత్ వేసేసి మెరిసే క్లాత్ దీనికి కూడా ఇట్లా చేసేస్తాను. రఫ్ చేసేసి దీనికి కూడా లేస్ వేసి కుట్టి మీకు చూపిస్తా అండి. నైట్ చూడండి, ఇదంతా రాత్రి బా పన్నెండు ఒంటి గంట వరకు చీర అంతా కుట్టేసిన అండి. చూడండి ఆ చీర కొంగునంతా కట్ చేసి ఆ కుచ్చులు కొంచెం పాతగా ఉండేదంతా తీసేసినాను. చీరకే ఉన్నాయి కుచ్చులు, అవి తీసేసి నేను కొత్తది వేసినాను చూడండి.
కుచ్చులు. ఇవి వచ్చేసి రెడీమేడ్ కుచ్చులు అండి. ఇవి రెడీమేడ్ ఇది ఈ రెడీమేడ్ కుచ్చులు. నేను చూపించిన లేసు ముందు కుట్టినానండి. దీన్ని ముందు లేసు కుట్టిన తర్వాత మళ్ళీ కుచ్చులు కుట్టిన, కుచ్చులు లేసు. ఈ పెద్ద లేసు కుట్టిన తర్వాత ఈ లేసు కుట్టేసిన చూడండి ఎంత బాగుందో. చీరకు బార్డర్ వేసిన చూపిస్తాండి. చీరకు బార్డర్ వేసినాను చూపిస్తాండి. చీరకు అంతా కుట్టేసిన చూడండి నీట్గా. బార్డర్ అంతా నేను మీకు చూపించిన బార్డర్ను మొత్తం కుట్టేసిన అండి. చూడండి కుట్టింటే ఎంత బాగుందో బార్డర్. నిన్న మీకు చూపించినది నేను ఇదంతా కుట్టినా అండి. ఇవి వచ్చేసి జిమ్కీలు. ఇవి చూడండి, ఈ జిమ్కీలు చీరకు. ఇది వచ్చేసి హారం అండి, నెక్లెస్. అందుకోసము ఇది బార్డర్ కొంచెము చూడండి, work blouse తగులుకొని చినిగిపోయిందండి. అందుకోసం ఇదంతా చూడండి. ఈ చీర అంటే అందుకే చాలా ఇష్టం. వంకీలు ఉన్నాయి, ఇది వంకి, ఇది చేతికి పెట్టే వంకీలు. ఇవి వచ్చేసి నెక్లెస్ చూడండి ఎంత చక్కగా ఉండదు. అందుకే ఈ చీర ఇంత కష్టపడి కుట్టుకుంటాను అండి. మీరు కూడా ఇట్లా ఏదన్నా చీరలు ఇట్లా పిగిలిపోతే కనుక, చినిగిపోవడం వేరే, పిగిలిపోవడం వేరే అండి. చినిగిపోవడం అంటే కట్ అయినట్లు ఏదో ఒకటి తగులుకొని అట్లా పోతుంది. ఇది పిగిలిపోవడం అంటే చీర బార్డర్లో గట్టిగా ఉండి ఇట్లా చీలిపోతారు. అందుకోసం ఇది వేయాల్సి వచ్చింది. ముందు జిగ్జాగ్ చేసినాను లైనింగ్ క్లాత్ వేసి, మళ్ళీ ఇది. చాలా thanks అండి చూసినందుకు.